ఏంటి ఇలా వచ్చావు?
నాకు కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయే.
నా దగ్గర లేవే.
చాలా ఇబ్బందుల్లో ఉన్నానే, వారం రోజుల్లో ఇచ్చేస్తానే.
ఎంత కావాలే?
10 లక్షలే.
మా ఫ్రెండ్ని అడుగుతానే. మా ఫ్రెండ్కి డబ్బులు కావాలి, ఏమైనా సెట్ అవుతాయా?
ఎన్ని రోజుల్లో ఇస్తావు?
వారం రోజుల్లో ఇచ్చేస్తదే.
నూటికి 10 రూపాయలు వడ్డీ.
సరేలేవే.
సరే, డబ్బులు పట్టుకొని వస్తున్నా.
నీకోసమే చూస్తున్నారా, రా కూర్చో.
ఇదిగో నువ్వు అడిగిన 10 లక్షలు.
Thanks, తీసుకోవే.
Thanks.
ఈ పేపర్ల మీద సైన్ చేయి.
దేనికి?
మధ్యలో ఉండి ఇప్పిస్తున్నా కదా, షూరిటీ సైన్.
వారం రోజుల తరువాత.
వారం రోజులు అయిపోయింది, డబ్బులేవే?
ఒక్క నిమిషమే.
Number you're calling is out of network coverage area.
Phone switch off వస్తుంది తంది.
నాకు అవన్నీ తెలీదు. మధ్యలో నువ్వే ఉండి షూరిటీ సైన్ చేసావు, నువ్వే ఇవ్వాలి. మరో వారం రోజుల్లో డబ్బులు రెడీ చేయి, లేకపోతే మంచిగా ఉండదు.